वो सब कुछ भूल जाता है कि मैं कहाँ से आया हूँ, मैं मैं यूनिवर्स से आया हूँ, ग्रेट यूनिवर्स से आया हूँ, मल्टीवर्स से आया हूँ, कहाँ से आया हूँ, वो भूल जाता है।
तो अगर तो अगर मनुष्य जो है वो अपनी परम प्रकाश की बॉडी को बना ले, परम लाइट की बॉडी बना ले, तो ये बॉडी भी खत्म हो जाएगी और वापस वो अपने यूनिवर्स जहाँ से वो बना है वहाँ पहुंच।
मगर ऐसी हाई क्वालिटी आत्माएं, जैसे बेहद, मैं बेहद की कला की आत्माओं की बात कर रहा हूं ना, जो बेहद की कला की आत्मा है, जिनको इस पूरा मल्टीवर्स को बदलने के लिए उसका सर्जन किया था ऑलमाइटी अथॉरिटी ने, रूप निकालकर उसे करवाया था।
हम्म हम्म हम्म
तो ऐसी बेहद की आत्मा, कला की आत्माओं के ऊपर आवरण चढ़ गया है, वो है धरती पर मनु, कोई साकारी भी है, कोई आकारी भी है, तो अब उन पर रबड़ चढ़ गया ना, जैसे एक बिजली का तार है तो उस पर रबड़ चढ़ गया तो करंट आएगा।
हम्म हम्म
ऐसी तरह आत्माओं पर कई आवरण चढ़ गए, कई आवरण मैंने कई वीडियो में बताया। तो अब उसको आत्मस्वरूप बनना पड़ेगा। वो पहले ज्ञान लेगी, ज्ञान से आत्मस्वरूप बन के ऑलमाइटी अथॉरिटी को पावर लेगी, पावर लेगी तो आत्मा को जगाएगी, आत्मा को जगाएगी, आत्मा का दिया जगेगा।
हम्म हम्म।
तो उसके अंदर पावर तो खूब है, उसके अंदर तो अनंत कला का पावर भरा पड़ा है ऐसी बेहद की आत्माओं में, और वो बेहद का विश्व को परिवर्तन कर सकती है।
బేహద్ పరం మహాశాంతి. బాపూజీ అంటూ ఉన్నారు, ఆత్మ పైన ఉన్నటువంటి కవరేజెస్ అనగా ఆవరణలను ఎలా తొలగించాలి? డీప్గా అవి బాగా అల్లుకుపోయి ఉన్నాయి. అనగా అన్ని మానవులు దీనివల్ల మర్చిపోయారు. నేను ఎక్కడి నుంచి వచ్చాను, యూనివర్స్ నుండి వచ్చానా, గ్రేట్ యూనివర్స్ నుండి వచ్చానా, మల్టీవర్స్ నుండి వచ్చానా, ఎక్కడి నుండి వచ్చాను అని మర్చిపోయారు. ఒకవేళ మానవులు తమ యొక్క పరం ప్రకాశం యొక్క బాడీని తయారు చేసుకుంటే, పరం లైట్ బాడీ తయారు చేసుకుంటే పూర్తిగా ఈ యొక్క పంచతత్వాల బాడీ ఖతమైపోతుంది. వాపస్ తన యొక్క యూనివర్స్కి ఎక్కడి నుండి అయితే వచ్చారు అక్కడికి వెళ్ళగలుగుతూ ఉంటారు. ఇది హై క్వాలిటీ ఆత్మలు అనగా బేహద్ కే బేహద్ కళల ఆత్మల విషయం నేను ఇక్కడ చెప్తూ ఉన్నాను. మనం ఏదైతే బేహద్ కళల ఆత్మలు ఉన్నారో పూర్తిగా వాళ్ళు మల్టీవర్స్నే మార్చగలరు, వాళ్ళు సర్జన కూడా చేయగలరు. ఆల్మైటీ అథారిటీ రూపాన్ని ధారణ చేసి వాళ్ళు చేయనుగలరు. ఇలాంటి బేహద్ కళల ఆత్మలు పైన ఇప్పుడు ఆవరణలు బాగా అంటుకొని పోయి ఉన్నాయి. భూమి పైన వచ్చిన కారణం వల్ల, సాకారంగా వచ్చిన కారణం వల్ల కూడా వాళ్ళ లోపల ఈ ఆవరణలు ఉన్నాయి. కొంతమంది ఆకారి రూపంలో ఉన్నారు, వారిపైన కూడా ఈ రబ్బరు అనగా తొడుగు అనేది ఉన్నది. ఏ విధంగా కరెంటు పాస్ అవ్వాలి అంటే రబ్బరు ట్యూబును తొలగించి రెండు రాగి తీగలను కలుపుతూ ఉన్నప్పుడే కదా కరెంటు వచ్చేది. అదేవిధంగా ఈ ఆత్మల పైన ఉన్నటువంటి ఆవరణలు అవన్నీ కూడా తొలగించాలి.
ఎప్పుడు తొలగిస్తారు? ఆత్మస్వరూపంలో ఉంటూ దేహాభిమానాన్ని వదిలేస్తూ నేను దేహాన్ని కాదు, ఆత్మను, చైతన్యమైన ఆత్మను, శుద్ధమైన ఆత్మను, బేహద్ కళల పరం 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 పరమాత్మను అనే విషయాన్ని స్మృతిలో ఉంచుకున్నప్పుడే ఆత్మ పరమాత్మతోటి కనెక్ట్ అవుతుంది. ఈ భూమి మీదకు వచ్చినప్పుడు స్థూలంలోకి మల్టీవర్స్లో నుండి యూనివర్స్ గెలాక్సీలో భూమి మీదకి వచ్చినప్పుడు ఏవైతే ఆవరణలు వచ్చినాయో అవన్నీ కూడా కరిగిపోతాయి. చాలా వీడియోల్లో కూడా నేను చెప్పాను, ఆత్మస్వరూపంగా కావాల్సి వస్తుంది అని. ఫస్ట్ జ్ఞానం తీసుకోవాలి. జ్ఞానంతో ఆత్మస్వరూపంగా అయ్యి ఆల్మైటీ అథారిటీ తోటి పవర్ తీసుకోవాలి. పవర్ తీసుకోవటంతో ఆత్మ మేలుకుంటుంది. ఆత్మ మేలుకుంటే ఆత్మ దీపం అనేది వెలుగుతుంది. దీని లోపల పవరు రావటంతో ప్రకాశవంతంగా అయిపోతుంది. మీ లోపల అనంత కళల పవరు నిండి ఉంది, ఇది గుర్తించండి అని బాపూజీ అంటూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే.